హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకు నేను ఒక మంచి కంపెనీని తీసుకువచ్చానండి. ఇది చాలా బెస్ట్ అండ్ బెస్ట్ కంపెనీ అండి. ఇది ఒక గ్లోబల్ బిజినెస్ కంపెనీ అండి. ఇది మనం ఒక యాడ్ చూడటం వల్ల ఫ్రీగా డాలర్స్లో మనకు అమౌంట్ అనేది ఇస్తున్నారండి. ఇంత మంచి కంపెనీ ఎక్కడా ఉండదు. దీనికోసం ఫుల్ డీటెయిల్స్ పూర్తిగా మీకు అన్నీ అందిస్తాను. ఏ ఒక్కరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా మీరు వీడియోని స్కిప్ చేయడం వల్ల మీకు కంపెనీయే కాదు కదా, వీడియోలో ఉన్న కంటెంట్ కూడా మీకు అర్థం కాదు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఈ కంపెనీ నేమ్ వచ్చేసి Cubic global cloud business opportunity అండి. ఇది ఇది ఒక తైవాన్ ఆధారిత టెక్నాలజీ కంపెనీ అండి. కేవలం ఒక యాడ్ చూడటానికి ఇది మనకి రివార్డులో డాలర్స్లో మనకి అమౌంట్ ఇస్తుందండి కంపెనీ నుంచి. అలాగే ఈ కంపెనీ ప్రారంభ తేదీ వచ్చేసి మే పదిహేను రెండు వేల ఇరవై ఐదున ఇది ప్రారంభం అవుతుందండి. ప్రారంభం అంటే Ads జనరేట్ అవుతాయండి. అప్పటి నుంచి మనకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. దీనికి వైట్ పేపర్ అనేది కూడా ఉంది. కంపెనీ వైట్ పేపర్ కూడా నేను వాట్సాప్ చేస్తే నాకు మీకు వైట్ పేపర్ అనేది కూడా మీకు మెన్షన్ చేస్తాను. అలాగే ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ అవ్వడానికి వీడియో డిస్క్రిప్షన్లో నా రిఫరల్ లింక్ అనేది మీకు మెన్షన్ చేస్తాను. ప్రతి ఒక్కరూ దాని ద్వారా జాయిన్ అవ్వండి. ఫ్రీ లాగిన్ అనేది లాగిన్ అవ్వండి. అలాగే ప్రతి ఒక్కరూ నా ఛానల్, నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ ప్లాన్ ఏంటో చూద్దాము. క్యూబిగ్ అనేది ప్రకటనలు చూడటానికి మీరు చెల్లించే వేదిక. వారు ఉచిత వెర్షన్ మరియు చెల్లింపు సంస్కరణను కలిగి ఉన్నారు. ప్రతిరోజు ఒక యాడ్ ముప్పై సెకండ్ల పాటు చూడటం ద్వారా మీకు వారానికి పది డాలర్లు లభిస్తుంది. అలాగే నెలకు నలభై డాలర్లు లభిస్తుంది. చెల్లింపు సంస్కరణ ఒక డాలర్, వంద డాలర్ల నెలవారీ చందా. ఉచిత వెర్షన్ నుండి సంపాదించిన డబ్బు నుండి మీరు చెల్లించవలసి ఉంటుంది. చెల్లింపు సంస్కరణలు మీకు ఎక్కువ చెల్లిస్తాయి. నెలవారీ చందా మీకు క్లౌడ్ నిల్వకు ప్రాప్తినిస్తుంది. అంటే క్లౌడ్ నిల్వ అంటే మనకు ఈమెయిల్లో క్లౌడ్ స్టోరేజ్ అనేది ఫిఫ్టీన్ జీబీ, టెన్ జీబీ ఉంటుంది కదా, అది మనకు వీళ్ళు క్లౌడ్ స్టోరేజ్ అనేది ఫైవ్ జీబీ అప్గ్రేడ్ చేయడం వల్ల ఫిఫ్టీ జీబీ అనేది వీళ్ళు ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, కంపెనీ వాళ్ళు ఎలా మెన్షన్ చేశారు, ఇది ఎలా పనిచేస్తుంది అని చెప్పారు. ఇక్కడ మీరు చూసారా, నాలుగు ప్లాన్స్ అనేవి ఇక్కడ ఉన్నవి. అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డాలర్ సింబల్ ఉండి జీరో చందా, రోజుకు ఒక ప్రకటన, నలభై Ads నెలకు అని ఇక్కడ ఇచ్చారు కదా. మొదటిది దీనికోసం చెప్తాను వినండి. మొదటిది, మనం ఫ్రీగా రిఫరల్ లింక్ ద్వారా జాయిన్ అవ్వడం వల్ల రోజుకు ఒక ప్రకటన అనేది వస్తుంది. ప్రకటన అర్థం ఏంటంటే ఒక యాడ్ ఒక యాడ్ వస్తుంది. రోజుకు ఒక యాడ్ చూస్తే నెలకు నలభై డాలర్లు సంపాదించవచ్చు. అలా రెండవది, ఒక డాలర్ పెట్టి అప్గ్రేడ్ చేస్తే రోజుకు రెండు ప్రకటనలు వస్తాయి, రెండు Ads వస్తాయి. ఈ రెండు యాడ్స్తో మనం అలా నెల చూస్తే నెలవారీ ఇన్కమ్ ఎనభై డాలర్స్ వస్తాయి. అలా మూడవది, పది డాలర్లు పెట్టి రోజుకు ఐదు ప్రకటనలు చూస్తే రెండు వందల డాలర్లు మనకి నెలకు వస్తుంది. అలా వంద డాలర్లు పెట్టి అప్గ్రేడ్ చేస్తే రోజుకు పది ప్రకటనలు వస్తాయి. నెలవారీ ఇన్కమ్ నాలుగు వందల డాలర్లు వస్తాయి. ఇదండి ప్లాన్ అనేది. కంపెనీ వాళ్ళు మనకు మంచి అవకాశం ఇచ్చారు. ఇటువంటి అవకాశాన్ని మనం దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకుంటారని మీకు వీడియోలో క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే కంపెనీకి కూడా రుణపడి ఉండవచ్చు, ఎందుకంటే ఇంత మంచి అవకాశాన్ని ఇటువంటి కంపెనీ ఎక్కడా లేదు, ఇవ్వలేదు. ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించండి. అలాగే మీరు జాయిన్ అవ్వి మీతో పాటు ఒక పది మందిని జాయిన్ చేయండి, చాలా లబ్ధి పొందుతారు. ఇక్కడ రెఫరల్ బోనస్ అనేది కూడా ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. ఒక వ్యక్తిని మీరు రెఫర్ చేస్తే అతని సంపాదనలో మీకు వంద శాతం పొందుతారు. అలాగే ఉదాహరణకు ఒక వ్యక్తి నుండి మీకు నలభై డాలర్లు వస్తుంది. పది మంది స్నేహితులను మీరు ఆహ్వానిస్తే పది మంది ఇంటూ నలభై డాలర్లు is equal నాలుగు వందల డాలర్లు మీరు ఆహ్వానించడం ద్వారా మీరు ఎర్నింగ్ చేయొచ్చు. ఈ దశలో గుర్తుంచుకోండి,
మీ స్నేహితులు ఇప్పటి వరకు ఉచిత సంస్కరణలో ఉన్నారు. వారు నెలవారీ ఒక డాలర్కు అప్గ్రేడ్ చేస్తే మీకు ఎనభై డాలర్లు లభిస్తుంది. ఇక్కడ అర్థం ఏమిటంటే మనం
ఫ్రీగా రిఫరల్ లింక్ ద్వారా జాయిన్ అవ్వడం ద్వారా అలాగే ఉండిపోతూ Ads చూస్తూ ఉంటాం. అది కాక మనకు రెండవ ప్యాక్లో ఒక డాలర్తో అప్గ్రేడ్ చేస్తే అక్కడ మీకు Ads అనేది పెరుగుతుంది. అలాగే మీ క్రింద రిఫరల్ చేయించిన వారితో కూడా మీరు అప్గ్రేడ్ చేయిస్తే మీకు బోనస్ ఇన్కమ్ అనేది వస్తుంది.
ఇక్కడ.
ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. పది మంది స్నేహితులను ఒక డాలర్తో సభ్యత్వానికి అప్గ్రేడ్ చేయిస్తే మీరు ఎనిమిది వందల డాలర్లు సంపాదిస్తారు. అలాగే పది మంది స్నేహితులతో పది డాలర్లతో సభ్యత్వం అప్గ్రేడ్ చేయిస్తే మీరు నెలవారీ ఇన్కమ్ వచ్చేసి రెండు వేల డాలర్లు లబ్ధి పొందుతారు. అలాగే ఒక వ్యక్తి మీకు నెలవారీ ఇన్కమ్ రెండు వందల డాలర్లు ఇస్తున్నాడు. పది మంది స్నేహితులు వంద డాలర్లతో సభ్యత్వం అప్గ్రేడ్ చేస్తే మీకు నెలవారీ ఇన్కమ్ వచ్చేసి నాలుగు వేల డాలర్లు మీరు లబ్ధి పొందుతున్నారు. ఒక వ్యక్తి మీకు నెలవారీ ఇన్కమ్ ఎంత ఇస్తున్నాడంటే నాలుగు వందల డాలర్లు ఇస్తున్నాడు. మీరు నెలవారీ నాలుగు వేల డాలర్లు సంపాదించాలనుకుంటే పది మంది స్నేహితులను పొందండి. ఉపసంహరణలు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమవుతాయి. ఆ తర్వాత అది వారానికి ఒకసారి ఉపసంహరణ అవుతుంది. ఇది ఇంకా ప్రారంభించలేదు. మీరు ఇప్పుడే ప్రజలను ఆహ్వానించడం ప్రారంభించవచ్చు. అంటే ఇక్కడ కంపెనీ Ads అనేది ఇంకా జనరేట్ అవ్వలేదు. రేపు మే నెల పదిహేనవ తారీఖు నుంచి Ads అనేవి జనరేట్ అవుతుంది, ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ ఏం మెన్షన్ చేశారంటే, ఇప్పుడు డబ్బు చెల్లించమని ఎవరు మిమ్మల్ని అడగడం లేదని గుర్తుంచుకోండి. ఇక్కడ ఒక్క రూపాయి పెట్టేది ఏమీ లేదని చెప్తున్నారు. మనం Ads అదనంగా కావాలి అంటే అప్గ్రేడ్ చేసుకోవాలి అంతే. డబ్బులు పెట్టి జాయిన్ అయ్యేదైతే ఇది ఏమీ కాదు, ఫ్రీగా జాయినింగ్ అవ్వచ్చని వీళ్ళు చెప్తున్నారు. మీరు సంపాదించడం ప్రారంభించిన తర్వాత మాత్రమే
మీరు చెల్లిస్తారు. ఉచిత విషయాలను ఇష్టపడేవారు దానిని సద్వినియోగం చేసుకోవచ్చు. మీరు ఈ లింక్ను ఉపయోగించి నమోదు చేసుకోవచ్చు. వారు మే పదిహేనున ప్రారంభిస్తున్నారు. వీళ్ళు మీ అప్లైనర్ లింక్ ద్వారా ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంచుకోండి, మే పదిహేనున స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి.
అలాగే ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసే ప్రాసెస్ చూపించే ముందు మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అనేది చెప్పలేకపోయాను, క్షమించండి. అదేంటంటే ఈ కంపెనీ అనేది ప్రొఫెషనల్ పార్ట్నర్స్ అనే పెద్ద గ్లోబల్ కంపెనీలతో టైఅప్ అయి ఉందండి. ఏడబ్ల్యూఎస్ కంపెనీతో, అలాగే గూగుల్ క్లౌడ్ కంపెనీతో, అలాగే హవాయి కంపెనీతో, అలాగే మైక్రోసాఫ్ట్ ఎజ్యూర్ కంపెనీతో, అలీబాబా క్లౌడ్ కంపెనీతో, అలా ఇక్కడ సిక్స్ కంపెనీతో మెన్షన్ అయి టైఅప్ అయి ఉందండి. ప్రతి ఒక్కరూ దీన్ని గుర్తించుకొని దృష్టిలో పెట్టుకొని ఈ కంపెనీలో జాయిన్ అవ్వండి. ఇప్పుడు మీ అందరికీ ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రాసెస్ చూపిస్తా చూడండి. ప్రతి ఒక్కరూ క్లియర్గా చూడండి, షార్ట్కట్లో చూపిస్తా. ఏమి లేదండి, నేను వీడియో డిస్క్రిప్షన్లో పెట్టిన లింక్ మీద క్లిక్ చేస్తే నేను నా అప్లైనర్ లింక్తో ఎలా రిజిస్టర్ అవ్వనో మీకు అది చూపిస్తా. మీరు సేమ్ అలా ఫాలో అవ్వండి. నేను ప్రస్తుతానికి నా అప్లైనర్ లింక్ మీద ఎలా క్లిక్ చేస్తున్నా. ఎలా క్లిక్ చేయగానే
ఎలా ఓపెన్ అవ్వగానే మీకు స్పాన్సర్ ఐడి అనేది చూపిస్తుంది. నా స్పాన్సర్ ఐడి నేమ్ వచ్చేసి చిన్న డబల్ టూ. మీకు కూడా మీరు రెఫరల్ ఇస్తే మీ ఐడి చూపిస్తుంది. ఇక్కడ మీ డీటెయిల్స్ ఫిల్ చేసి మీ మెయిల్కి వచ్చిన ఓటీపీని వెరిఫై చేసుకొని రిజిస్టర్ చేసుకుంటే టోటల్గా అకౌంట్ అనేది ఇలాగా కంప్లీట్ అవుతుంది. మీకు ఇక్కడ కమ్యూనిటీ కౌంట్ అని వస్తుంది. మీకున్న రెఫరల్స్ అంతా అక్కడ చూపిస్తుంది. ప్రస్తుతానికి ఫ్రీ టైర్లో ఉన్నారు కాబట్టి ఫ్రీ టైర్ అని చూపిస్తుంది. అప్గ్రేడ్ చేస్తే అక్కడ అప్గ్రేడ్లో మీ ప్యాక్ అని చూపిస్తుంది. ఇంతటితో వీడియో ముగిస్తున్నానండి. ఏమైనా డౌట్స్ ఉంటే నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వి నన్ను కాంటాక్ట్ అవుతే మీకు రిప్లై ఇస్తాను. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. జై హింద్ అండ్ జై భారత్.